మా అమ్మ ఈరోజు అయితే మేక గుండెకాయ, మేక ఊపిరి గుండెకాయ రెండు కలిపి అయితే వండుతున్నాము. వీడియోలో చూపిస్తున్నట్టుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, మరిన్ని వీడియోలు వస్తాయి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నూనె బాగా వేడెక్కిన తర్వాత ఆనియన్ చేద్దాం. ఎంతైనా మేక గుండెకాయ కాబట్టి కొంచెం పెద్ద సట్టి పెట్టాం. పచ్చి కరివేపాకు,
ఇదైతే ఫస్ట్ టైం వండుతున్నాం, తింటాం కూడా ఫస్ట్ టైం.
ముక్కలు అయితే వేసేస్తున్నాం. లోపల మామూలు గుండెకాయ కూడా ఉంది, ఎర్ర గుండెకాయ. అలాగే కొంత సాల్ట్. ఇవన్నీ నల్లలో వేసి కలుపుతూ ఉంటాం. తిన్నాక నేను చిన్నప్పుడు ఇదే ఫస్ట్ టైం మామూలుగా తింటాం. నల్ల అంటే నెత్తురు, గుండెకాయ ఇవి మొత్తం అనమాట. ఇక బోటి గీటి మొత్తం కలిపి ఉండేవాళ్ళు. చాలా టేస్టీగా ఉండేది. కాకపోతే వాళ్ళు కొంచెం డ్రింకర్స్ కాబట్టి కారం గట్టిగా వేసేవాళ్ళు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉండేది. మేక బోటీలోనే అన్ని ఆయుర్వేద గుణాలు ఉంటే మరి మేక ఊపిరి పీల్చుకునే గుండె.
ఉండాలి.
ఇది నేను క్లీన్ చేస్తున్నప్పుడు మామూలుగా మేత మేస్తాయి కదా నవిరేసినవి, ఆ పసర అనేది ఆ ఆకులు కానీ ఏమన్నా కానీ ఈ గుండె లోపల నుంచి వస్తున్నాయి. దాన్ని నేను శుభ్రంగా పిండి కడిగి తీసేశాను. కషాయ తాగడం ఎంత కష్టంగా ఉంటుందో కానీ అంత మంచిది అది. ఇవి కూడా అంతే, తినటం కష్టం అవ్వచ్చేమో కానీ కాకపోతే మనకి హెల్త్కి చాలా మంచిది. మేము కూర వండినప్పుడు ముక్కలు ఇట్లా వణికినట్టు ఎప్పుడు వనకలేదు. ఫస్ట్ టైం ముక్కలు కూడా వణుకుతున్నాయి ఉడుకుతుంటే.
బాగా ఇరవై నిమిషాలు.
నిమిషాలు మగ్గనిచ్చి కొంచెం పసుపు వేద్దాం. వాటర్ అంతా ఇనిగి నూనె వచ్చింది చూడండి, అప్పుడు వేసుకోండి పసుపు. వీటిని అయితే అటు ఇటు తిప్పుతుంటే లబ్బర్ బంతులు తిరిగినట్టు అటు ఇటు తిరుగుతున్నాయి. టేస్ట్ చూస్తే కానీ మనం దీని గురించి తెలియదు.
ఈ బోటీ కర్రీ తిన్న వాళ్ళు అయితే మాత్రం దీనివల్ల ఉపయోగాలు కానీ దీని టేస్ట్ కానీ ఎవరైనా ఉంటే ఈ వీడియో కింద మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
స్మెల్ మాత్రం బాగానే ఉంది, ముక్కలు మాత్రం అంతే లబ్బర్ లబ్బర్గా ఉన్నాయి. దీన్ని తినున్న వాళ్ళు మాత్రం మన వీడియో చూసిన వాళ్ళు ఒక కామెంట్ అయితే పెట్టండి దీని గురించి అయితే. మనకి చేపల గురించి కోళ్ళ గురించి అయితే బాగా తెలుసు కానీ ఏడ గురించి మాత్రం చాలా తక్కువగా తెలుసు. ఆల్మోస్ట్ సగం ఉడికిపోయిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాం. సౌండ్ కూడా చూడొచ్చు ఎలా మారిపోయిందో, ఈ అంటుంది. దీన్ని రైస్లో తినే కాడికి ఉత్తది తింటే మాత్రం చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. అలానే ట్రై చేస్తా.
గరిటె పెట్టి తిప్పుతుంటే మాత్రం స్మెల్ మాత్రం అసలు అదిరిపోతుంది అనుకోవచ్చు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పడగానే కర్రీ తీరైతే మారిపోయింది, స్మెల్ కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక ఐదు నిమిషాలు అవుతుంది. కారం కూడా వేసుకుందాం. మటన్కి సంబంధించింది కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే వేసుకుందాం, స్పైసీగా టేస్ట్ ఉంటుంది. కారం కాస్త ఎక్కువగా ఉంటే కొద్దిగా అటు ఇటు కొట్టేసేయచ్చు. ఇంకో ఐదు నిమిషాలు కొబ్బరి పొడి కూడా వేసేద్దాం.
స్మెల్ మాత్రం వన్ బై వన్ వేసే కొంది మాత్రం టేస్ట్కి మాత్రం వేరే లెవెల్ ఉంది. తింటేనే కానీ చెప్పలేం. చూద్దాం.
అలాగే ధనియాల పొడి కూడా వేసేద్దాం. మసాలాలు మాత్రం ఎటు మాత్రం తగ్గటానికి లేదు. కొత్తిమీర కోసం ఎక్స్పెక్ట్ చేయబాకండి. ముందుగా అయితే పెగ్గాలుతుంది. అంత సూపర్ అని కాదు, అంత బ్యాడ్ అని కాదు, బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఒక లబ్బర్ లాగుంది.
పర్లేదు, బాగానే ఉంది. ఇది వచ్చేపాటికి ఇది మామూలు గుండెకాయ, ఇది టేస్ట్ చేద్దాం. దానికంటే ఇంకా చాలా బాగుంది. కాకపోతే ఇప్పుడిప్పుడే వేడిది కదా, బాగా కాలుతుంది. రైస్లో తెలియదు కానీ ఇలా తింటా మాత్రం బాగుంది. కొంచెం ఉల్లిపాయ నిమ్మకాయ వేసుకుంటే ఇంకా టేస్టీగా బాగుంటుంది. దీన్ని అయితే ఈసారికి ఇలా కానీ చేస్తాం. సరే.